Lalitha sahasra naamamలో ఒక నామము తేజోవతి త్రినయనా లోలాక్షీ కామరూపిణీ మాలినీ హంసిని మాతా మలయాచల నివాసిని. అంటే అర్థం ఏమిటంటే సూర్యుడు, నక్షత్రములు, అగ్ని అంత వెలుగు ఉన్న కళ్ళు అన్నమాట. అంతటి తేజస్సు కలిగిన తల్లి. త్రినయని అంటే చంద్రుడు, సూర్యుడు, అగ్ని మూడు నేత్రాలు కలిగిన తల్లి అన్నమాట. లోలాక్షి కామరూపిణి అంటే ఆ కళ్ళలో ఉన్న చలనము, నల్లటి కళ్ళ గుడ్లు కదిలిస్తూ ఉంటే ఎలా అందంగా ఉంటుందో చురుకుగా మనిషి లోపల అలా అనిపిస్తుంది అన్నమాట. అంటే మన వరాహ పురాణంలో చెప్పిన ప్రకారము కళ్ళ లోపల సౌందర్యాన్ని కనిపిస్తుంటుందంట. అది కామం ఉండొచ్చు, క్రోధము, లోభము, మదము, మోహము, మాత్సర్యము, పైశూన్యము, అసూయ అని మనకి చెప్తారు. ఇలా ఆ కళ్ళ లోపల మనకి కనిపిస్తూ ఉంటుంది. మాలిని అంటే యాభై ఒక్క అక్షరములకి అభిమాన దేవత మాలిని. అట్టి స్వరూపని పార్వతీదేవికి మాలిని అని ఒక చెలికత్తె ఉంది అనమాట. అందుకోసమే మనకి మందాకిని అను అర్థము అన్నమాట. మాలిని అంటే మందాకిని. తల్లి గంగా స్వరూపురాలు, ఏడు సంవత్సరాల కన్యను మాలిని అంటారనమాట. హంసిని అంటే యతీశ్వరుల లోపల హంస, పరమహంస అని ఉంటుంది. రామకృష్ణ పరమహంస పేరు మనకు తెలుసు కదా. హంస అంటే నీటిని వదిలి పాలను స్వీకరించే తల్లి అని అర్థము. నిమిషానికి పదిహేను శ్వాసలు వస్తాయి. యాక్చువల్గా ఇది నాలుగు సెకండ్లు ఉంటుంది శ్వాస అనేది. నిమిషానికి పదిహేను శ్వాసలు వస్తాయి. ఒక దినముకి అంటే ఒక డేకి ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసలు అంటే అది అజప గాయత్రి మంత్రం అనమాట. మూలాధార చక్రానికి బ్రహ్మకు ఆరు వేలు, మణిపూర చక్రంలో విష్ణువుకి ఆరు వేలు, ఇలా అన్ని రకరకాలుగా మనకి వివరిస్తారు. సహస్రార చక్రం నగల పరమాత్మకు వెయ్యి, మొత్తం ఇరవై ఒక్క వేల ఆరు వందలు ఇట్టి హంసలు కలది కాబట్టి ఆమెను మనము హంసిని తల్లి అని కూడా అంటాము. హంసిని అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు అని కూడా అర్థం అన్నమాట. అందుకే హంస అని కూడా అంటాము. హాకారము శివబీజము, సకారము శక్తి బీజము, ఇలా రకరకాలుగా మనము ఉచ్ఛ్వాస నిశ్వాసలకు పేర్లు పిలుస్తాము. మాత అంటే సర్వమును సృష్టించింది కాబట్టి మాత అంటాము. సకల మంత్రములలో మాత అనేది మనం రెగ్యులర్గా వాడేవాడు. దశమి తిథి నిత్య మంత్ర స్వరూపం. అమ్మవారిని మనము అధిష్టాన దేవత మాత అని కూడా అంటాము. మలయాచల నివాసిని అంటే మలయ పర్వతమునందు నివసించే తల్లి. మలయాచలం అంటే మలయ పర్వతము అని ఇక్కడ అర్థము. తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచల నివాసిని అంటే తేజోవంతమైన కళ్ళు, అమ్మవారి కళ్ళు అనేవి మనం ఎప్పుడూ కూడా మనల్ని చూస్తూ ఉంటుంది అన్నమాట. ఎంతో అందంగా చూస్తూ ఉంటుంది. ఆ కన్నులలో అర్థంను మనం గ్రహించుకోవాలి. మాలిని హంసిని అంటే మనకు అభిమాన దేవత మాలిని అంటే మనకి పార్వతీదేవి యొక్క చెలికత్తి అని ఇక్కడ అర్థము. మాలిని హంసిని అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు అని అర్థం. మలయాచల నివాసిని అంటే మలయ పర్వతం పైన నివసించే మన అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి అని అర్థము అన్నమాట.